మహాగణాధిపతయే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మీరు కూడా చదవండి అన్ని. మహామంత్ర మంత్ర దీక్ష కూడా అవుతుంది. దాని తర్వాత దీన్ని సూక్ష్మంగా ఎలా చెప్పాలో కూడా, ఎలా ఆచరించవచ్చు కూడా చెప్తాను. అఖండ మండలాకారం వ్యాప్తమైన చరాచరం యత్పదం దర్శితమేన తస్మై శ్రీ గురవే నమః. ఓం నిర్నామ నిఖిలేశ్వర నిరంజనానందఘన త్రిపురా పరమేశ్వర గగన సింధు భైరవ మహావతార్ బాబాజీ శ్రీ చరణౌ నమః. విశ్వం గురుభ్యో నమః. సచ్చిత్ ఆనంద గురుభ్యో నమః. మూడు సార్లు ఓంకారం చేయండి. ఆ కేవలం ఓంకార సాధన మీరు నేర్చుకుంటే అకార ఉకార మకార. అకారం మన మూలాధార స్వాధిష్టానికి పనికొస్తుంది, ఉకారం మణిపూరము అనాహతానికి పనికొస్తుంది, Makaram విశుద్ధం ఆజ్ఞాచక్రానికి పనికొస్తుంది. మనకి సులభంగా జగద్గురులు అందించిన విజ్ఞానాన్ని మనం ఆచరించుకోకుండా మన సమయాన్ని మన ధనాన్ని వ్యర్థంగా హాస్పిటల్కి పోస్తున్నారు మీరు.